ఎందుకంటే ఈ కృష్ణా జిల్లాల నుంచి ఈ సంవత్సరం ఇప్పటికి ఎయిట్ పాయింట్ ఫైవ్ టీమ్స్ నీళ్లు రావడం జరిగింది. ఇంకా ఫోర్టీన్ టీమ్స్ నీళ్ళు వచ్చే వచ్చేస్తే కనుక అన్ని చెరువులు అన్ని డ్యాములు కూడా నిండిపోతాయి. దానికి ప్రణాళిక వేసుకొని నవంబర్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ఈ పద్నాలుగు టీమ్స్ నీళ్ళు తీసుకొచ్చానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకు ఆదేశించే చెప్పారు. అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని ప్రణాళికతో ముందుకు పోతున్నాం. ఇవన్నీ జరగాలంటే ఇంతకుముందు కష్టపడితే ఫలితం ఉంటుంది. దానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మేము జీరో నుంచి ఎయిటీన్ కిలోమీటర్లో ఆ రోజు కష్టపడి మూడు వందల కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి లైనింగ్ చేసిన దానివల్ల ఈరోజు ఐదు వేల క్యూసెక్స్ నీళ్ళు వదులుతున్నాం. లేకుంటే ఎన్ని వదిలేవాళ్ళు ఇంతకుముందు మూడు వేల ఐదు వందల క్యూసెక్స్ ఎక్కువ వదిలేవాళ్ళు కాదు, వదిలితే బ్రీచ్ అయిపోయేది. అటువంటి పరిస్థితుల్లో మేము ఈయన గమనించి అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమా గారు ఇక్కడి నుంచే డైరెక్ట్ కెనాల్ పైన పిలిచపోయి దీని సమస్యని చెప్పిన తర్వాత ఆయన ఇమీడియట్ మూడు వందల కోట్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ అతను దేవినేని ఉమా గారు మాకు మూడు వందల కోట్లు శాంక్షన్ చేసి ఆ రోజు వర్క్ చేసిన దానివల్ల ఈరోజు మూడు వే ఐదు వేల రెండు వందల క్యూసెక్స్ నీళ్ళు వదిలాం. అది వదిలిన దానివల్ల ఈరోజు eight point eight point five T M C నీళ్ళు ఇక్కడికి వచ్చాయి. ఇంకా పద్నాలుగు టీమ్స్ నీళ్ళు వస్తాయి ఖచ్చితంగా. దానికి ప్రతి రైతాంగానికి ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి. ఇక్కడ మన బ్రహ్మసాగర్ బ్రహ్మంగారి మఠం మండలంలో డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ సరిగా ఇరిగేటెడ్ కావడంలే. దానికోసం మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఇమీడియట్గా మీటింగ్ పెట్టి ఆల్ సీస్ అధికారులందరూ కూర్చోబెట్టి మీటింగ్ పెడితే దీనికి ఒక స్పెషల్గా సర్వే చేపిస్తున్నారు. అప్పుడు సర్వే చేయడము ఒక రకము, కెనాల్ పోయింది ఒక రకమైంది. ఇప్పుడు సర్వే చేసి ప్రతి ఎకరాకి నీళ్ళు అందించే ఏ రకమైతే అందించే వీలవుతుంది అది సర్వే చేస్తున్నారు. ఆ సర్వే అయిపోయిన తక్షణమే కలెక్టర్ దృష్టి కూడా మనం తీసుకుపోతే అటువంటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ కావాల్సిన ఫండ్స్ మేము ఇస్తామని చెప్పారు. సుమారు పది కోట్లు అలాట్ చేస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. డిఎంఎఫ్ ఫండ్లు మేము ఇస్తాం, మీరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సి గారు కూడా ఎస్టిమేట్ తయారు చేయాలి. ఇంకా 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 మన డ్యామ్ తొందరగా నిండాలంటే ఇంకా లీకేజ్ ఎక్కువ ఉంది. దానికోసం అది డిపార్ట్మెంట్కు ఆల్రెడీ వర్క్స్ ఇంత కావాలని ఎస్టిమేట్ తయారు చేసి డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అయిపోతే మన నీళ్ళు ఎక్కడ లీక్ కాకుండా ఇప్పుడు దారి మీద మనం ఐదు వేలు రెండు వేల క్యూసెక్స్ నీళ్ళు అక్కడ వదిలినా మన డ్యాములకి రెండు వేలు వస్తున్నాయి. ఇంకా మూడు వేల క్యూసెక్స్ నీళ్ళు బయట లీక్ అవుతున్నాయి. దాంట్లో కొన్ని చెరువులు నింపి నింపేయడంలో కొన్ని అవుతుంది కాబట్టి అది కూడా పరిష్కారం నీళ్ళు పోకుండా చేసేదానికి ఒక ప్రణాళిక మాదిరి ఎస్టిమేట్ తయారు చేసాము. దాని మీద అది అది కూడా అయితే అది కూడా అయితే ఖచ్చితంగా మా ఆశయం అంటే రైతాంగానికి ప్రతి ఎకరాకు నీళ్ళు అందించాలి. ఈ రైతులకు ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు. ఎందుకంటే ఊర్లలో దాటుకోవాలంటే బ్రిడ్జిలు కావాలని చెప్పి అడిగారు. ఆ బ్రిడ్జిలు కూడా కట్టమని చెప్పి సీ గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఏడెనిమిది బ్రిడ్జిలు కావాలంటే దానికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దానికి కూడా ఎస్టిమేట్ తయారు చేస్తున్నారు. ఈరోజు రైట్ బ్యాంక్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కు మూడు వందల క్యూసెక్స్, రైట్ బ్యాంక్ కెనాల్ కూడా ఇంకొక వంద క్యూసెక్స్ నీళ్ళు వదిలేని కూడా సి గారికి చెప్పడం జరిగింది. దానికి కూడా వంద క్యూసెక్స్ నీళ్ళు వదులుతారు. మాకు ఎప్పుడు కావాల్సింటే అప్పుడు సి గారు కానీ ఎస్సీ గారు కానీ ఫలానా రైతులకు నీళ్ళు లేవంటే ఇమీడియట్గా ఫోన్ చేసేసి నీళ్ళు వదులుతారు.
నిజంగా అధికారులు బాగా పనిచేస్తున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి గేటు రిపేర్ చేసే రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా యోగ్యత లేకుండా అది చేయకుండా నిలబెట్టేసిండ్రు. మా ప్రభుత్వం వచ్చేసి ఇమ్మీడియట్గా దానికి గేట్లు తయారు చేసి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. అంటే రెండు మూడు లక్షలు కూడా వాళ్ళు చేసి చేయలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు డయాఫారం వాళ్ళు కట్టారు, సుమారు అరవై కోట్లు పెట్టి డయాఫారం కట్టారు. ఈ డయాఫారం వాళ్ళు కట్టిన దానివల్ల మనకు నీళ్లు స్టోరేజ్ ఎక్కడ లీకేజ్ కాకుండా నిలబడతాయి. ఈ సంవత్సరం నీళ్లు నీళ్లు నిలబెట్టిన తర్వాత ఎట్లా ఉంటాయి అనేది కూడా పరిశీలిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, రైతాంగాన్ని ఆదుకోవడం మా ఆశయం. మాకు ఈ వంద సమా వంద రోజులు అయింది ఇప్పటికి మా ప్రభుత్వం వచ్చి. వంద రోజుల తర్వాత మంచి మంచి శుభ పరిణామం, కరెక్ట్ టైంలో రైతాంగాలు రైతులంతా మంచి పంటలు వేసుకున్నారు. మన మైదుకూరు నియోజకవర్గం సరైన టైంలో పంటలు వేసుకొని కేసీ కెనాల్ సరైన టైంలో నీళ్ళు ఇచ్చాం. అదే రకంగా చెరువులకు మంచి టైంలో నీళ్లు పెట్టాం. అంతా గ్రౌండ్ వాటర్ పెరిగింది. డ్రింకింగ్ వాటర్ కూడా చాలా సమస్య ఉంది లాస్ట్ ఇయర్ అంతా. అందుకోసం నీళ్ళు కూడా చెరువులకు పెట్టిన దానివల్ల మైదుకూరు మున్సిపాలిటీగా నీళ్లు లేకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వర్షాలు తక్కువ వచ్చినా కూడా ఇప్పుడు అన్ని సస్యశ్యామలుగా ఉన్నాయి. ఇవన్నీ జరిగిందంటే వెనకాల మనకు కష్టపడింది. అదే రకంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మన కృష్ణా జలాల వాటర్ ఇంకా వాడుకునే మనకు అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అవి కంప్లీట్ చేస్తారు మన నాయకుడు. మన బ్రహ్మంగారి మఠం మండలం అదే బద్వేల్ నియోజకవర్గానికి కూడా నీళ్లు శాశ్వతంగా ఇచ్చి అక్కడ కూడా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవి కూడా సీఎం దృష్టికి తీసుకుపోయి ఇక్కడి నుంచి ఇంకొకటి ముఖ్యంగా కొప్పర్తికి ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోతున్నారు, ఎంపీటీసీకి ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకు ఎన్టీపీసీకి ఇక్కడి నుంచి ధర్మకు నీళ్ళు తీసుకుపోతున్నారు. ఇవన్నీ అరికట్టాలని చెప్పి మేము చంద్రబాబు దృష్టికి తీసుకుపోతున్నాము. తీసుకో ఎందుకంటే అక్కడనే పక్కనే మైలవరం డ్యామ్ ఉంది. మైలవరం దగ్గర వాళ్ళ అక్కడ నీళ్ళు కూడా వేస్ట్ ఉన్నాయి. అక్కడ సుమారుగా ఇప్పుడు గండికోటలో ఇరవై ఐదు టీమ్స్ నీళ్ళు నిలబెట్టారు. అక్కడ ఇరిగేటెడ్ లేదు. ఇక్కడే మనకి ఇరిగేటెడ్ ఉంది, నీళ్ళు రావడంలే. అక్కడ అవకాశం నీళ్ళు వచ్చాయి. అది మా నాయకుని దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దీన్ని నిలబెట్టడానికి మేము ప్రయత్నం చేసి మన నీళ్లు మనకుంటే వాళ్ళు కావాల్సిన అవసరం ఉంటే అక్కడి నుంచి తీసుకోమని చెప్పి ప్రయత్నం చేస్తామని చెప్పి ఏమి యాక్షన్ తీసుకొని తీసుకుంటాం.
సార్, పిల్లకాలువలు అన్నీ పూడికలు ఉన్నాయంట సార్. చెట్లు అన్నీ నీళ్లు చక్కగా రాడ రావని అందరూ ప్రజలు అంటారు సార్.
అందుకని ఈ సంవత్సరం ఏంటంటే ఉన్నటువంటి ఇప్పుడు ఎందుకు నీళ్ళు వదులుతాము, ఇప్పుడు తీసేం కాదు. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కల్లా నేను ఒకటే హామీ చెప్తున్నా. నెక్స్ట్ ఇయర్కి అధికారులు కూడా చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం నీళ్ళు వదిలిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎక్కడికైనా డిస్ట్రిబ్యూటర్లలో ఈ మామూలుగా ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ ఇది మామూలుగా ఈ ఊళ్ళలో పనిచేసేది ఉపాధి హామీ పనిచేస్తారు కదా, ఖచ్చితంగా మా నియోజకవర్గంలో నెక్స్ట్ రాబోయే ఇయర్లో ప్రతి ఒక్కరూ ఉపాధి హామీ పథకంలో అన్ని కెనాల్స్లో ఉన్నటువంటి సిల్ట్ తీసాకే మేము ఇన్స్ట్రక్షన్ ఇస్తే కలెక్టర్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, ఇది ఒకటే కాదు ప్రతి మన నియోజకవర్గం ప్రతి పంట కాలువల సమేత ఎక్కడెక్కడ సిల్ట్ ఉందో ఆ సిల్ట్ను ఉపాధి హామీ పథకం కింద కంప్లీట్ రిమూవ్ చేయాలని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లో వా మన్ను ఉంటే నీళ్ళు ఎట్లా పోతాయి, పోవు కదా. ఏం సుఖం, ఇంత ఇంత పనితనం చేసి ఇంత ఆరాటం చేసి కూడా అది ఆ నీళ్ళు పోకుండా వేస్ట్ కదా. దాన్ని ఖచ్చితంగా ఈసారి ప్రతి ఒక్కరి ప్రణాళిక వేసుకొని మా గవర్నమెంట్ వచ్చిన తక్షణమే వంద రోజుల్లోనే ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. గవర్నమెంట్ వచ్చిన తక్షణమే మీటింగ్ పెట్టి సి గారు కూడా మంచి డైనమిక్ సి గారు ఖచ్చితంగా ఆ వ్యవస్థను నీటికి ప్రతి ఎకరా అందించేకి మేమందరం ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా రైతాంగాన్ని మేము ఆదుకుంటామని తెలియజేస్తాం.
పొలాలు లేకపోతే చెట్లు ఉన్నాయి పూర్తిగా.